అసలు ఆదిమ సంఘం ఎలా ప్రభురాత్రి భోజనం పాటించారు అనేది కూడా ఈనాటి సంఘానికి పూర్తిగా తెలియదు అని నేను ప్రతిపాదించడం లేదు, ప్రకటిస్తున్నా. తెలియదు ఇప్పుడు. అప్పుడు వాళ్ళు చేసింది వేరు, ఇప్పుడు మనం చేసేది వేరు. ఆ సంస్కరణ నేను తీసుకొస్తే ఇంకా పెద్ద ఆ బొట్టు కొరకు అయినంత గొడవ గందరగోళం అవుతుంది. ఓఫీర్ గారు అన్ని వాక్య వ్యతిరేకంగా చేస్తున్నాడు అని వాడికి వాక్యం తెలియక. ఇక్కడ చూడండి 21వ వచనం, ఏలయనగా మీరు ఆ భోజనము చేయునప్పుడు ఒకరికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను, మీరు ఆ భోజనము చేయునప్పుడు అన్నాడా లేదా? ఆ భోజనం అంటే that particular meal you take అంటే ఏంటది? ప్రభురాత్రి భోజనం చెయ్యున్నప్పుడు ఒకరికంటే ఒకడు ముందుగా తాను ఆ భోజనం చేయించున్నాడు. ఇందువలన ఒకడు ఆకలి కొనును, ఒకడు అంటే ఎవడు రాకముందు ప్రభురాత్రి భోజనం ఒకడు తీసుకుంటే మత్తుడు అయిపోతున్నాడట. అంటే ఎంత తింటే మత్తు వస్తుంది? చిన్న ముక్క తింటే మత్తు వస్తుందా? అంటే కడుపు నిండా తింటున్నాడు వాడు పీకల దాకా. కనుక పీకల దాకా ఒక్కొక్కడు తినాలంటే ఇంతింత ముక్క కాదు, మత్తొచ్చేటంత తినాల. తినేవాళ్ళు మొదటి శతాబ్దంలో. ఎవడంత వాడే ప్రభురాత్రి భోజనం తీసుకుంటున్నాడు, ఇందువలన కొందరేమో మత్తులైపోతున్నారని బైబిల్లో ఉందా లేదా? మరి మత్తొచ్చేటంత వాళ్ళు తిన్నారని అర్థం కదా, దానికి ఎంత కావాలా? కొండంత ఈ గ్రౌండ్ అంతా రొట్టె తీసుకొచ్చి దాన్ని విరిచి దాన్ని మనము తింటే కడుపు నిండా తింటే మత్తు వస్తుంది. అంతేగాని అంత కొంచెం తింటే మత్తు రాదుగా. కనుక ప్రభురాత్రి భోజనము వాళ్ళు ఎలా చేసేవాళ్ళంటే ఒకే రొట్టెను విరిచి దాన్ని పంచిపెడుతూ ప్రభు శరీరమని వారు వివేచించి తింటూ దానికి కంటిన్యూవేషన్గా ఇంకా సాధారణమైన భోజనం కూడా పెట్టేవాళ్ళు. అది విషయం. దాని కంటిన్యూవేషన్. ప్రభువును జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపపడి తమ దోషములు ఒప్పుకొని కడుక్కొని స్నానం చేసి ప్రభు శరీరమును ఒక రొట్టె విరిచి అందరూ పంచుకొని తిన్నారని ఉందిగా వాక్యం. అది తీసుకోగానే అక్కడ ముగించరు.
ప్రభు శరీరాన్ని తిన్న తరువాత దాన్ని కంటిన్యూవేషన్గా ఇంకా సమృద్ధిగా ఆహారం కూడా పెట్టేవాళ్ళు. దీని అంతటిని కలిసి సమృద్ధిగా వారు ఆనందముగా ఆహారము పుచ్చుకున్నారు అని మనం అపొస్తలుల కార్యాల్లో చూస్తాం. 2వ అధ్యాయము 47వ వచనం. ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. అంటే ఆహారం అంటే మామూలు ఆహారం పుచ్చుకుంటే బైబిల్లో రాసేదేముంది, వాళ్ళేనా? అన్యులు కూడా పుచ్చుకోవట్లేదా ఆహారం? రక్షణ పొందని వాళ్ళు ఆహారం పుచ్చుకున్నారా లేదా మొదటి శతాబ్దంలో? అంటే వాళ్ళు ఏడ్చుకుంటూ తిన్నారేంటి? ఆనందముతో నిష్కపటమైన హృదయముతో ఆహారము పుచ్చుకొనుచుండిరి. కనుక ముందు పశ్చాత్తాపముతో తమ దోషాలు ఒప్పుకొని ప్రభు శరీరంలో పాల్గొన్న తరువాత వెనువెంటనే కడుపు నిండా తినేటంత ఆహారాన్ని కూడా వెంటనే వడ్డించేవాళ్ళు. అలాగా అయితే తరువాత ఇలాగా చేయడము ద్వారా సంఘానికి క్షేమాభివృద్ధి కలగడము లేదు అని పౌలే దీనిని తీసేశాడు. మొదటి కొరింథీ 11వ అధ్యాయము 22 చదవండి. ఇదేమిటి? అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు అద్దిగది. చూశారా? అన్నపానములు పుచ్చుకొనుటకు అంటే ఏరా బాబు, కడుపు నిండా తినాలంటే ఇంటికి పోయి తినండి అన్నమాట. అక్కడ సంస్కరణ వచ్చింది. మొదటి శతాబ్దంలో ఇది కాగానే ఇది దండిగా పెట్టేవాళ్ళు. ప్రభురాత్రి భోజనం ప్రభు శరీరం కాగానే ఇంకా మళ్ళీ సాధారణ ఆహారం కూడా ఆనందంగా పెట్టేసరికి ఇక వెనక ఎవడైనా వచ్చాడా లేదా, ఎవరికైనా ఉందా లేదా చూడకుండా, కొంతమంది ఇప్పుడు నా వెనక ఇంకోటి మిగిలిందా లేదా అని చూడరు. ఇప్పుడు నేను తింటే చాలు అనే మనస్తత్వం ఉన్నోళ్ళు చాలామంది ఉంటారు కదా. ఏమి మీరు అన్నపానాలు పుచ్చుకోవడానికి మీకు ఇళ్ళు లేవా? పేదవాళ్ళని తిరస్కరిస్తారా మీరు అని కోప్పడుతున్నాడు, గద్దిస్తున్నాడు. చూడండి, దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీనిని గూర్చి మిమ్మును మెచ్చుదునా? మెచ్చను.
ఇది పౌలు యొక్క గద్దింపు, హెచ్చరిక, పౌలు చేసిన దిద్దుబాటు, క్రమపరచుట. ప్రభురాత్రి భోజనం దగ్గర ఏం చేశారంటే, మీరు ఇక నుండి కడుపు నిండా తినే తిండి ప్రభురాత్రి భోజనానికి అటాచ్ చేయకండి, ఇంటికి పోయి తినండి అనేసాడు. ఎందుకంటే కొంతమంది వెనకొస్తున్నారు, కొంతమంది ముందు వస్తున్నారు. ఈ విషయంలో కూడా మనం ఆదిమ సంఘాన్ని బాగా అనుకరిస్తున్నాం. అందరూ ఒక్కసారి రారు చూడండి మన దగ్గర కదా. కనుక మనం ఎంతో సంతోషించాల. అల్లోలి అనరేంటి ఒక్కరు కూడా? అందులో కొందరు పేదలట. వాళ్ళు పాపం పేదవాళ్ళు దేవుని సంఘానికి ఆరాధనకు వచ్చినప్పుడు కడుపు నిండా అన్నం పెడతారని వస్తారు. కానీ ధనవంతులైన వాళ్ళు గుర్రాలు, రథాలు, బండ్లు వేసుకొని వాళ్ళు వస్తే వీళ్ళు నడుచుకొని నడుచుకొని ఎక్కడి నుంచో వస్తారు. వచ్చేసరికి అన్నమంతా అయిపోయింది. పేదలను మీరు తిరస్కరిస్తారా అని అంటున్నాడు. దీన్ని నేను మెచ్చను, I don't approve this అన్నాడు. అలాగా తర్వాతి తరాలలో ఈ కడుపు నిండా భోజనం అనేది ప్రభురాత్రి భోజనానికి అటాచ్ అయ్యి కాదు, డిటాచ్ అయింది. అందుకే ఇప్పుడు మనం కూడా ఏం చేస్తామంటే ఆరాధన అంతా అయిపోయిన తర్వాత పెడతాం. అది సంగతి. ఆరాధన దానికి ప్రభురాత్రి భోజనానికి సంబంధం లేదు. ఒక రొట్టెను విరిచి మనం అందరము భుజిస్తాము కదా, అది మాత్రమే ప్రభురాత్రి భోజనం. తర్వాత మత్తొచ్చేదాకా తినగలిగేది ప్రభురాత్రి భోజనం కాదు. ప్రభురాత్రి భోజనము ఒక రొట్టె మాత్రమే. మొదటి కొరింథీ 10వ అధ్యాయము 16వ వచనం, మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే కదా. మనము విరుచు రొట్టెను తినుట, చూసారా, క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకొనుటయే కదా. అద్దిగది మనమందరము ఆ ఒక్కటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాం. మొదటి శతాబ్దంలో ఆ ఒకటే రొట్టె ఉన్నది, ఇంకా ఎక్స్ట్రా కూడా ఉంది. ఆ ఎక్స్ట్రా ఇప్పుడు కత్తిరించేసాం. ఆ ఎక్స్ట్రా కత్తిరించేసి సాధారణ ఆహారం కింద ఏమైనా తినండి, ఎంతైనా తినండి బాబు, ప్రభు శరీరముగా మాత్రం ఒకటే రొట్టెని విరిచి పంచిపెట్టుకొని తినాలి. ఎందుకంటే క్రీస్తు ఒకడే మనందరికీ జీవాహారం. అందరము క్రీస్తును భుజించి బ్రతుకుతున్నాము, జీవాన్ని పొందుతున్నాం. గనక క్రీస్తు శరీరానికి మనము అనేక శరీరాలు ఉండవు కదా.
కనుక ఒకటే క్రీస్తు శరీరం, ఒకటే రొట్టెలో అందరము పాలి భాగస్థులము అవుతున్నాం. కనుక అది జ్ఞాపకం చేసుకుంటూ ఒకే రొట్టెను విరిచి చిన్న చిన్న ముక్కలుగా అందరం పంచుకుంటున్నాం. కనుక రొట్టె ఒకటే గనుక మనం ఒక్క శరీరం అంటాడు. 17 చూడండి. ఆ రొట్టె ఒక్కటే గనుక అనేకులమైన, మీ దగ్గర మనము ఉందా? ప్రింటింగ్ మిస్టేక్ ఉంది అక్కడ. <laughs> బైబిల్లో చాలా ప్రింటింగ్ మిస్టేక్స్ ఉంటాయి. అయితే మనం అక్కడ ఏదైతే ఉండాలో మనకు తెలుసు కనుక చదివేస్తున్నాం. ఇంత పెద్ద గ్రంథం కదా, దాదాపు 300 మంది ప్రూఫ్ రీడింగ్ చేస్తే కూడా అట్లా కాదు. కొంతమంది మన పుస్తకాలు చదివి దాంట్లో ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్నాయి అని అంటుంటారు. ఇంకా బైబిల్లోనే ఇంత పండితులు 300 మంది కూర్చొని చాలా పని చేయనోడికి బోల్డ్ విషయాలు సలహాలు చెప్పడానికి సామర్థ్యం ఉంటుంది. నువ్వు చెయ్యరా అంటే మాత్రం చేత కాదు. ఒక పుస్తకం రాయడము ప్రచురించడము ఎంత కష్టమో అది చేసినోడికి తెలుస్తుంది. మంచిది, ఇప్పుడు చదవండి. మనము ఒక్క శరీరమై ఉన్నాము. మనం ఏమై ఉన్నాము? ఒక్క శరీరమై ఉన్నాము. ఎందుకు ఒక్క శరీరమై ఉన్నాం? ఒకటే రొట్టె కనుక. కనుక అలాగా స్థిరపరచబడింది క్రమం. దీన్ని ఏంటి? క్రమపరచుట అన్నాడన్నమాట. 34వ వచనం చూడండి. మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండానట్లు ఎవడైనను. మళ్ళా చెప్తున్నాడు, ఆకలిగా ఉంటే ఇంట్లో భోజనం చేయండి రా బాబు, ఇక్కడికి వచ్చి ప్రభురాత్రి భోజనం సమయంలో మొత్తం తినేసేయకండి అని అంటున్నాడు. ఆకలిగా ఉంటే ఇంట్లో భోజనం చేసి రండి, ఇక్కడ మాత్రం ప్రభువు మరణాన్ని ప్రచురించడానికి మాత్రం ఒకటే రొట్టెలో అందరూ పాలిభాగస్తులు కావాలి. ఆకలి అయితే ఇంటి దగ్గర తినండి అన్నాడు. ఎందుకంటే ఒకడు ముందు ఒకడు వెనక వస్తున్నారు, ముందు వచ్చిన వాళ్ళు మొత్తం తినేస్తున్నారు. దీన్ని క్రమపరచుట. నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను అంటే ఇంతసేపు ఏం చేస్తున్నాడు అనమాట? ఇంతసేపు ఏం చేశాడు? క్రమపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రమముగా లేని సంగతులను పౌలు భక్తుడు అపోస్తలుడు క్రమపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం.